Friends, IPLలో 2008 నుంచి 2024 వరకు ఒక్క సీజన్ కూడా మిస్ కాని ఆటగాళ్ళు ఎవరో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మొత్తం 17 సీజన్లు మిస్ కాకుండా ఆడిన ఆటగాళ్ళు ఏడుగురు ఉన్నారు. వారెవరో తెలుసుకునే ముందు వీడియో సేవ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Number 1 Rohit Sharma, number 2 Shikhar Dhawan, number 3 Dinesh Karthik, number 4 Wriddhiman Saha, number 5 Virat Kohli. Virat Kohli అన్ని సీజన్స్ కూడా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపునే ఆడాడు. Number 6 Manish Pandey, number 7 MS Dhoni. Friends, ఇందులో మీ ఫేమస్ cricket ఎవరో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, IPL చరిత్రలో అత్యధికంగా సెంచరీలు చేసింది ఎవరో తెలుసుకునే ముందు వీడియో సేవ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ 1 అత్యధికంగా కింగ్ విరాట్ కోహ్లీ 7 సెంచరీలు చేశారు. నెంబర్ 2 వెస్టిండీస్కు చెందిన క్రిస్ గేల్ 6 సెంచరీలు చేశారు. నెంబర్ 3 ఇంగ్లాండ్కు చెందిన జాస్ బట్లర్ 5 సెంచరీలు చేశారు. Number 4 David Warner, Shane Watson, KL Rahul 4 సెంచరీలు చేశారు. Number 5 AB de Villiers, Shubman Gill, Sanju Samson 3 సెంచరీలు చేశారు. ఫ్రెండ్స్, ఇందులో మీ ఫేమస్ క్రికెటర్ ఎవరో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, IPL హిస్టరీలోనే అత్యంత వేగంగా బాల్స్ వేసింది వీళ్ళే. వాళ్ళు ఎవరో తెలుసుకునే ముందు వీడియో సేవ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Number 1 Shane Tait 157.71 kilometre speed. Number 2 Gerald Coetzee 157.4 kilometres. Number 3 Lockie Ferguson 157.3 kilometres. Number 4 Umran Malik 157 kilometre speed. Number 5 Mayank Yadav 156.7 kilometres. Number 6 Anrich Nortje 156.22 kilometres.